క్రైస్తవ సంఘాలు వెళ్ళి ఆయా గిరిజన ప్రాంతాల్లో చేరి వాళ్ళకి ఆరోగ్యం బాగోపోతే నువ్వు నీ దేవుణ్ణి పక్కన పెట్టేస్తే ఈ దేవుణ్ణి పూజిస్తే వస్తుంది దగ్గర నుంచి మీకు అది ఏర్పాటు ఇది ఏర్పాటు ఇట్లాంటివి అని చెప్పేటప్పటికి అనేక మంది మతం మారారు.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇందాక మీరు విన్న వీడియో జర్నలిస్ట్ సాయి గారు చెప్పిన మాటలు. అయితే వాస్తవంగా క్రైస్తవ మిషనరీ భారతదేశంలోని ట్రైబ్ కమ్యూనిటీస్లకు ఎన్నో విధంగా సేవలు అందించారు. ఇదంతా మనకు తెలుసు. ముఖ్యంగా ఆరోగ్య సేవలను, విద్య, అదేవిధంగా సామాజిక సేవ ద్వారా గిరిజనులకు జీవితాలను ఒక సరి అయిన మార్గంలో తీసుకొచ్చారు. ఈ సేవల ద్వారా గిరిజనులు సమాజంలో సమాన హక్కులు పొందారు. అయితే ఈ మధ్యలో ఈ ట్రైబ్ కమ్యూనిటీ వాళ్ళు క్రైస్తవ మిషనరీ పట్ల వ్యతిరేకంగా ఎందుకు ఉంటున్నారు? ఇది చాలా కారణాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించండి. వీళ్ళు ఏమనుకుంటారంటే మత మార్పిడి అని. కొన్ని ప్రాంతాల్లో మిషనరీస్ ద్వారా గిరిజనులు ఎవరైతే ఉన్నారో చాలామంది గిరిజనులు క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేస్తున్నారని భావిస్తున్నారు, లేదా మతం మార్చుకుంటున్నారని భావిస్తున్నారు. ఇది స్థానిక సాంప్రదాయం మరియు మతాలపై ప్రభావం చూపెడుతున్నాయని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి అక్కడ ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికలు. ఇప్పుడు హిందూ సంఘాలకి ధైర్యం వచ్చింది. అంతకుముందు హిందూ సంఘాలు అట్లాగా అలాంటి దాని మీద ఉద్యమం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళ మీద మత ఘర్షణలు సృష్టించే వాళ్ళని కేసులు పెట్టారు, షీట్లు పెట్టారు, వేధించారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ హిందూ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి, గిరిజనుల్ని అలాగా మోసపుచ్చినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ హిందూ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి, గిరిజనుల్ని అలాగా మోసపుచ్చినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి.
ఇంకొక విధంగా చెప్పాలంటే రాజకీయంలో ఉన్న ప్రయోజనాలు, ఈ జస్ట్ పొలిటికల్ ప్రయోజనాలు మాత్రమే. కొన్ని రాజకీయ పార్టీలు మరియు సమూహాలు గిరిజనులకు తమ వశంలో చేసుకోవడానికి మిషనర్లపై వ్యతిరేకము ప్రోత్సహిస్తున్నారు బాగా. ఇంకొకటి సాంస్కృతిక పరిరక్షణ. గిరిజనుల ఏదైతే గిరిజన ఈ ట్రైబ్ సాంప్రదాయాలు ఉంటాయో దీనివల్లనే ఒక క్రిస్టియన్ మిషనరీస్ పైన వీళ్ళు లేనిపోని మాటలు, క్రిస్టియన్స్ కన్వర్ట్ చేస్తున్నారని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ క్రిస్టియన్స్కి అగేన్స్ట్గా నిలబెడుతున్నారు.
ఛత్తీస్గఢ్లో హిందువుల ఉద్యమం అయితే సీరియస్గా ప్రారంభమైంది. వాస్తవంగా 15 సంవత్సరాల వరుసగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఆ టైంలో గిరిజన ప్రాంతాల్లో మత మార్పిళ్లని అంగీకరించలేదు. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో గిరిజన ప్రాంతాల మత మార్పిళ్ళ మీద విరక్తి చెంది బీజేపీని ఎన్నుకున్నారు.
ఇప్పుడు ఛత్తీస్గఢ్లో సరే ఓకే, నేను అర్థం చేసుకుంటాను, ఛత్తీస్గఢ్లో అక్కడ హైందవులు అందరూ మేలుకుంటున్నారు అని సంథింగ్ ఏదో మీరు చెప్తున్నారు. కానీ దాంతోపాటు క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు మీకు ఏమైనా అర్థమవుతుందా సాయి గారు?
అసలు క్రైస్తవులను ఎలా హింసిస్తున్నారో మీరు చూస్తున్నారా అక్కడ? అది చూస్తలేరు. ఒకవైపు ఎప్పుడు మాట్లాడొద్దు, మేము ఎప్పుడైనా రెండు వైపు మాట్లాడతాము. క్రైస్తవులు కానీ, హైందవులు కానీ, ముస్లిమ్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళపైన ఎలాంటి దాడులు జరగొద్దు అనే మా ప్రయత్నము.
క్రైస్తవ సంఘాలు వెళ్ళి ఆయా గిరిజన ప్రాంతాల్లో చేరి వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోతే నువ్వు నీ దేవుణ్ణి పక్కన పెట్టేస్తే ఈ దేవుణ్ణి పూజిస్తే వస్తుంది దగ్గర నుంచి మీకు అది ఏర్పాటు ఇది ఏర్పాటు ఇట్లాంటివి అని చెప్పేటప్పటికి అనేక మంది మతం మారి.
ఒక విధంగా చెప్పాలంటే ఇంతకాలము వీళ్ళపైన ఎక్కువగా ఆసక్తి చూపెట్టని ఈ సమాజము ఇప్పుడు ఎందుకు అంత ప్రేమ చూపెడుతుంది అని అంటే, ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ లాభాలు, రెండోది ఆర్థిక ప్రయోజనాలు మాత్రమే. గిరిజనులు ఓట్లు పొందడానికి రాజకీయ పార్టీలు వాళ్ళు చాలా ఆసక్తితో పని చూపెడుతున్నారు, లేదా వాళ్ళపైన చాలా ఆసక్తి చూపెడుతున్నారు. రెండోది ఆర్థిక ప్రయోజనాలు, లేదా గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ వనరులు ఏదైతే ఉన్నాయో అది పొందుకోవడానికి ఆ వ్యక్తులను వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. మనకందరికీ తెలుసు మణిపూర్ సంఘటన, మనకందరికీ తెలుసు మణిపూర్లో మినరల్స్ లేదా ఆ ట్రైబ్స్, కూకీ ట్రైబ్స్ వాళ్ళ దగ్గర, వాళ్ళందరూ అడవుల్లో ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఎక్కువగా వనరులు ఉంటాయి. ఎప్పుడైనా అడవి ప్రాంతంలో వనరులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి మైనింగ్స్కి కానీ మినరల్స్కి కానీ వీళ్ళు ఎక్కువగా యూజ్ చేయడానికి ఇలాంటి పనులు చేస్తారు. అచ్చా, ఇప్పుడు మనం చాలామంది అనుకోవచ్చు క్రిస్టియన్ మిషనరీస్ ఇంతకీ ఏం చేశారు అనే దాని గురించి మనం ఆలోచిస్తే, ఇంతకీ క్రిస్టియన్ మిషనరీస్ గిరిజనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు చదువు లేని సమయంలో వీళ్ళు విద్య, ఆరోగ్యము, సేవలు, అదేవిధంగా సామాజిక మద్దతు కూడా ఇచ్చారు. దీనికోసం వీళ్ళు చాలా కష్టపడ్డారు కూడా. ఒక విధంగా చెప్పాలంటే విద్యారంగంలో సేవలు ఏ విధంగా చేశారంటే మిషనరీస్ గిరిజన గ్రామంలో స్కూల్స్ ప్రారంభించి లేదా అక్కడ స్కూల్స్ని స్టార్ట్ చేసి పిల్లలకు ఉచితంగా విద్యను అందించారు. వారు గిరిజన భాషల్లోనే బోధించడానికి ప్రయత్నించారు. తర్వాత పిల్లలు సులభంగా నేర్చుకోవడానికి వాళ్ళు చాలా ప్రయాసపడ్డారు. చదువు లేకపోతే అభివృద్ధి ఉండదని అర్థం చేసుకోలేరని, విద్య ద్వారా గిరిజనులు సమాజంలో ముందుకు తీసుకురాగలుగుతామని వాళ్ళు భావించారు. అందుకే మిషనరీ స్కూల్స్ అనేది ఇప్పుడు కూడా ట్రైబ్ ప్రాంతంలో లేదా గిరిజన ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్య రంగంలో కూడా వీళ్ళు చాలా ముందుకు వచ్చారండి. మిషనరీస్ గిరిజన ప్రాంతంలో హాస్పిటల్స్, ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రాథమిక విద్య సేవ అందించి వ్యాధుల గురించి అవగాహన కూడా చూపెట్టారు. టీకాలు, మందులు, శుభ్రమైన నీటి వసతి వంటి విషయాలలో సహాయం చేశారండి.
రెండోది చెప్పాలంటే మిషనరీ నిరుపేద గిరిజనులకు ఆహారము, దుస్తులు, తాగునీటి సదుపాయములను కూడా కల్పించేందుకు కృషి చేశారు. చాలా కష్టపడ్డారండి మిషనరీస్. కుల వివక్ష, ఆర్థిక బలహీనత వంటి సమస్యలను తొలగించేందుకు సహాయపడ్డారు. వారు గిరిజనులకు శ్రద్ధగా ప్రేమించి న్యాయము, సమానత్వము కోసము నిలబడ్డారు. ఇది మిషనరీస్ వాళ్ళు చేసిన పని. ఇప్పుడు వీళ్ళు ఇంత ప్రయాసపడి అక్కడ ఉన్న గిరిజనులను కాపాడుతూ ఉంటే ఈ సాయి లాంటి జర్నలిస్ట్ వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళనంట మా మతం మీకు ఆరోగ్యం కావాలన్నా, లేదా మీకు డబ్బులు కావాలన్నా, మీకు వంట కావాలన్నా మా దేవుణ్ణి నమ్ముకో, వేరే దేవుణ్ణి వదులుకో అని చెప్పడం అనేది ఎంత మటుకు రైటో రాంగో మీరే చెప్పాలి. ఎందుకంటే ఈ వ్యక్తి ఛానల్ నేను చూస్తున్న సమయంలో కేవలం ఒక వర్గానికి సంబంధించిన మాటలే మాట్లాడతాడు, సపోర్ట్ చేసి మాట్లాడతాడు. కానీ ఒరిజినల్గా మాత్రము, న్యూట్రల్గా మాత్రము మాట్లాడడం అనేది నాకు కనిపించలేదు. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have.